ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ఎన్నికల కమిషన్ను ఎవరు గైడ్ చేస్తున్నారో, ఎవరి ఆదేశాల ప్రకారం వాళ్ళు పనిచేస్తున్నారో ఒక పట్టాన అర్థం కావడం లేదు. సీరియస్లీ, దేశం మొత్తం ఒక నిబంధనలు అయితే ఒక ఆంధ్రప్రదేశ్లోనే మరో నిబంధన ఏ విధంగా అమలు చేస్తున్నారో కూడా తెలియడం లేదు. తెలుగుదేశం పార్టీ మీడియా ఏవైతే డిబేట్లు పెడతాదో, తెలుగుదేశం పార్టీ మీడియా ఏవైతే కథనాలు రాస్తుందో ఆ కథనాలనే ఫాలో అవ్వకుండా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. 4 రోజుల కిందట అదే తెలుగుదేశం పార్టీ మీడియా 1,00,000 ఓట్ల మీద వైసీపీ కుట్ర చేస్తుంది అని, పోస్టల్ బ్యాలెట్ అభ్యర్థిని నిర్ధారించే దాని మీద గెస్టెడ్ సిగ్నేచర్ లేనందుకు అవన్నీ తిరస్కరించాలని చెప్పి వైసీపీ డిమాండ్ చేస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు డిబేట్ నిర్వహించిన రోజు చెప్పాం. అదంతా చదివినాం. ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఏమున్నాయి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్వి అన్ని రాష్ట్రాలకు పంపించే నిబంధనలు ఏమున్నాయని చెప్పి మనమే చదివినాం. సంతకం ఉండాలి, డేట్ ఉండాలి, ఆయన ఎక్కడ పని చేస్తున్నారన్న వివరాలు ఉండాలి. సంతకం ఉండాలి, డేట్ ఉండాలి, ఆ వివరాలతో ఒక స్టాంప్ అయినా ఉండాలి. ఏదైనా సంతకం, డేట్ కంపల్సరీ. దాంతోపాటు ఆయన ఎక్కడ పని చేస్తున్నారు, డిజిగ్నేషన్ ఏంది రాయాలి చేత్తో, లేదంటే ఒక స్టాంపు పడి ఉండాలి. ఇది నిబంధన. అరే మొదట సరే ఆ వివరాలు ఉండాలి అని చెప్పి చెప్పారు ఎలక్షన్ కమిషన్. తర్వాత మళ్ళీ నిర్ణయం మార్చుకొని సంతకం లేకున్నా కూడా అది చెల్లుబాటు అవుతుందా? అసలు ఏంటిది నాకు అర్థం కాదు. ఇవేం నిబంధనలు, ఇవేం నిబంధనలు? దేశం మొత్తం ఇలాగే ఉన్నాయా? లేవు కదా, అసలు రూలే కాదు కదా. మీ ఇష్టం వచ్చినటువంటి రూల్ అమలు చేసుకుంటూ పోతారా? లేదు కౌంటింగ్ రోజు లెక్క పెట్టకనే మొత్తం ఆ పార్టీ విన్నింగ్ అయిపోయింది చెప్పి డిక్లేర్ చేసేయండి, ప్రజలకి టెన్షన్ అయినా పోతుంది. నిబంధన ఎవరికైనా నిబంధనలాగే ఉండాలి కదా, ఇంత అడదిడ్డంగా ఎట్లా మార్చేస్తారు? ఇవేం కథలు సార్, నేను అది లేక అడుగుతా. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టుకి వెళ్తుందట, నిర్ణయం తీసుకున్నారు, హైకోర్టుకి వెళ్తుందట. ఆ హైకోర్టుకు ఒకటే కాదు, వెళ్ళే ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ముందు వైసీపీ ముఖ్యులందరూ కనుక రోడ్డు మీద కూర్చోండి, రోడ్డు మీద కూర్చోండి, ఏమవుతుంది? దేశంలో ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద ఎవరు ఇంత సీరియస్ నిరసన తెలియజేసి ఉండరు. బాగుంది, ఎలక్షన్ కమిషన్ కూడా దేశంలో ఎప్పుడు ఇలా చేసి ఉండదుగా. కూర్చొని నిరసన, ప్రజాస్వామ్యంలో ఇది ఒక హక్కే కదా. సో that ఒక రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యాలయం ముందు నిరసన కూర్చున్నటువంటి అధికార పార్టీ నేషనల్ అటెన్షన్ అని వస్తుంది, ఎందుకు కూర్చున్నారో అన్న చర్చ అని వస్తుంది. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేసేది కరెక్టా కాదా అన్న చర్చ నేషనల్ వైడ్ అన్న వస్తుంది. కనీసం వ్యవస్థలో ఎవరైనా కనుక ఈ నిబంధన, ఒక వ్యవస్థను ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ తలా తిక్కాలేని నిబంధనలు మార్చుకొని ఆయన చెప్తారేమో.
నేషనల్ వైడ్ అటెన్షన్ రానివ్వండి. పోనీ అయినా అంతా అమ్ముడుపోయిన మీడియానే ఉన్నా ఎక్కడో దగ్గర ఎవడో నోరు తెరిసే వాళ్ళు ఉంటారు కదా. పిచ్చి పిచ్చి నిర్ణయాలు కాకపోతే ఏంటివి ఇవన్నీ? ఇప్పుడు వైసీపీ కోర్టుకి వెళ్తుందట, ఆ పిటిషన్ ఎప్పుడు పరిష్కరించాలి? చివరి కౌంటింగ్ రోజు మేము దాంట్లో జోక్యం చేసుకోలేమని చెప్పి ఒక తీర్పు కనుక ఇచ్చి పక్కన పెట్టేస్తే అప్పుడు ఇంకేం చేయాలి? రెండు తీసుకొని భజన చేయాలి, భజన చేయాలండి. ఇదేంది? కూర్చొని నిరసనకు పెడితే కేసులు పెడతారేమో, పెట్టనీయండి. ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు కేసులు గీసులకు భయపడితే ఎట్లా కుదురుతుంది? ఏమవుతుంది? వాడికి భయపడితే అవుతుందా? ఇంతగా హరించి వేస్తూ ఉంటే రూల్స్ని, నిబంధనలు, ఒక ప్రొసీజర్ని కాపాడాల్సిన వ్యవస్థని మింగేస్తూ ఉంటే ఏంటిది? కూర్చోండి నిరసనకు, కోటికెళ్ళ నిరసన కూర్చోండి, నేషనల్ వైడ్ అటెన్షన్ ఏదో విధంగా తీసుకురండి. దేశం మొత్తం ఒక సిస్టమ్, ఆంధ్రప్రదేశ్లో ఒక సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది అడగండి.